హాయ్ అండి.
ఈ మధ్య హాయ్ అంటే మానేసామండి.
హాయ్
హాయ్ అండి
ఇప్పటి వరకు మేము మ్యాడ్ లో ఉన్నాం అనమాట. ఆ మ్యాడ్ వైబ్స్ నుంచి మేము హాయ్కి వచ్చాం అనమాట.
హాయ్కి
కసిరెడ్డి గారు నమస్కారం అండి. బాగా కసిగా ఉన్నట్టున్నారు.
కసి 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 కసి.
అయితే ఈ కసిరెడ్డి అనే పేరుకి న్యాయం చేస్తున్నారండి మీరు. చాలా కసిగా పనిచేస్తున్నారు మీరు.
కసి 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 కసి.
మా యాంకర్ పొజిషన్స్ కూడా మా హోస్ట్ ఏంటంటే మమ్మల్ని బ్రతకనివ్వరా ఏంటి, ఇలా కూడా మమ్మల్ని పని చేసుకునేవరా?
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా.
కావాలంటే కొంచెం హీరోయిన్ అంటే చూపించాలి కదండి.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఇంత బాగా మాట్లాడుతుంది కదా.
I think వాటో what.
అవునా? నిజమా?
నిజమా? అవునా? నిజమా?
అండ్ లైక్స్ గురించి, షేర్స్ గురించి, వ్యూస్ గురించి ఒకటి చెప్తారు కదా మీరు.
Hundred K views, ten K likes, one K comments, five K shares కూడా వచ్చాయి తెలుసా?
ఆయన చాలా కనెక్ట్ అయ్యారు ఆ డైలాగ్కి. అది అది వచ్చి ఇలా ఇలా ఎగిరేటప్పుడల్లా అనేవారు. అసలు
అర్థమైనట్టే అనిపిస్తారు కానీ ఆడాలి అర్థం కారు.
లవ్ ఎట్ ఫస్ట్ సైట్ ఏం లేదు అలాంటిది మనకి.
లేదండి,
చాలా సైట్లు.
ఎందుకంటే ఇంక ఎలాగో అర్థం అవుతుంది కాబట్టి ఇంకేం చేస్తాం.
ఓకే కానీ
సర్లే ఇంకా
కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
ఊరోళ్ళ కలిసిపోయి వెనకాల నుంచి అలా మానిటర్ పెట్టుకొని డైరెక్టర్ గారు కూర్చుంటే ఏం షూటింగ్ అంటే ఏదో ఎవడో చూసేస్తాడు మానిటర్ ఇలా మూసుకొని.
సో ఆ సినిమాలో ఆ స్లాంగ్లో, ఆ గోదావరి స్లాంగ్లో ఒక ఒక మాట చెప్పండి, అందులో ఉన్న డైలాగ్ ఏదో ఒకటి.
కూల్ ఎక్కలేదా వాటర్?
నేను కూల్ ఎక్కలేదు ఇంకా water.
Tarak fans club all the best బామ్మర్ది ఫ్రమ్ your బావా ఫ్యాన్స్ క్లబ్
ఉన్నారు కాబట్టి నేను ఈరోజు ఇక్కడ ఉన్నానండి. సో వాళ్ళే వాళ్ళే మొత్తం.
ఒక పక్క మీ ఆయ్ ట్రెండింగ్లో ఉంది, గత రెండు రోజుల నుంచి ఇంకో ట్రెండింగ్లో ఉంది, ఏంటది?
పాట.
పాట.
నేను మా పాటలు వినట్లా, నేను దేవరా పాట వింటున్నారు. భలే ఉందండి ఆ స్టెప్ అయితే, ఆ ఇసుకలో అలా ఆ కాళ్ళ మూమెంట్ అయితే బా మేమైతే మళ్ళీ.
హాయ్ హలో నమస్తే, this is Suvarna. Welcome to IndiaGlitz very special chit chat. So recent టైమ్స్లో బాగా ఏడ్చిన సందర్భాలు ఎక్కడైనా గుర్తున్నాయా? పోనీ నవ్విన సందర్భాలు ఏమైనా గుర్తున్నాయా? కానీ ఆగస్ట్ ఫిఫ్టీన్త్ థియేటర్కి వెళ్తే మాత్రం నవ్వి నవ్వి కడుపుబ్బ ఏడుపు కూడా వచ్చేస్తుంది అనిపిస్తుంది. ఆ ట్రైలర్ టీజర్ చూస్తుంటే చాలా రోజులైంది ఫ్యామిలీ అందరూ కూడా థియేటర్కి వెళ్ళి ఎంజాయ్ చేసి. ట్రైలరు టీజర్ దగ్గర ఎక్కడ కూడా స్కిప్పు పాజు లేకుండా నవ్వే ఆ క్షణం కూడా ఇవ్వట్లేదు. సో సీన్ సీన్కి చాలా వరకు ఇంటెన్స్ క్రియేట్ అవుతుంది, ఎంటర్టైన్మెంట్ పక్కా అనిపిస్తుంది. రైట్ నో నాతో పాటు ఆయ్ అంటూ వచ్చేస్తున్నారు. సో ఫిఫ్టీన్త్న ఆగస్ట్న మనల్ని ఎంటర్టైన్ చేయడానికి టీం ఉన్నారు, మాట్లాడేద్దాం పదండి. హాయ్ అండి, అందుకే నేను హాయ్ అండి అన్నా. నేను హాయ్ అంటే మీరు ఎట్లాగా హాయ్ అంటారు కదా.
ఈ మధ్య హాయ్ అంటే మానేసామండి, అందరం హాయ్ అండి అంటున్నాం.
హాయ్ అంటున్నారు, హాయ్ అంటున్నారు. Okay, first of all advance congratulations అండి అందరికీ.
Thank you అండి.
Thank you అండి.
మేము కూడా అడ్వాన్స్గా thanks చెప్పేస్తున్నాం.
చెప్పేస్తున్నారు. మీరు కూడా ఫుల్ జోష్లో ఫుల్ ఫామ్లో ఉన్నారండి బేసికల్గా మ్యాడ్ తర్వాత.
యా,
ఇప్పటి వరకు మేము మ్యాడ్లో ఉన్నాం అనమాట. ఆ మ్యాడ్ వైబ్స్ నుంచి మేము ఒక ఆయకి వచ్చాం అనమాట.
ఆయకి షిఫ్ట్ అవుతారు.
సో నిజంగా చాలా బాగుంది, హిలేరియస్గా ఉంది. టీజరు, ట్రైలరు, ప్రమోషన్స్ మామూలుగా లేవు. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా మీ డైలాగ్స్, మీ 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 సినిమాకి సంబంధించిన కంటెంట్ వైరల్ అవుతుంది. So first of all congratulations.
Thank you, thank you
Thank you అండి. Thank you.
And Nithin గారు, చాలా రోజుల తర్వాత కలుస్తున్నాను.
అండి.
Good to see you once again.
Thank you అండి, thank you అండి.
Yes. And hi Nayan గారు.
హాయ్ సువర్ణ గారు.
నెక్స్ట్ అవునా నిజమా అని అంటావేమో తర్వాత ఈవెన్ చూసి ఇంకా తర్వాత. సో చాలా చాలా బాగుంది, చాలా కలర్ఫుల్గా ఉన్నారు యాక్చువల్లీ. అసలు మాకు trailer teaser చూస్తుంటే
Yeah, thank you so much. Yeah,
ఇప్పుడు కూడా అండి,
మీ డైలాగ్స్ మా
ఇప్పుడు
చూడండి
ఇప్పుడు కూడా
కూడా
మీరు మీరు ఆ మ్యాచింగ్, ఆ కలర్, ఆహా,
మీకు కాదు కార్తీక్ ఆహా
hair and dress అండి.
hair and dress, మరి అంతకంటే కలర్ఫుల్ ఏంటి?
ఓకే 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 అబ్బాబ్బాబ్బా. ఓకే, అంటే ఈయనతో ఇంకొంచెం ఎక్కువ క్వశ్చనరీ రాసుకోవచ్చు నితిన్ గారు.
ఏ సార్ నమస్కారం అండి.
కసిరెడ్డి గారు నమస్కారం అండి. బాగా కసిగా ఉన్నట్టున్నారు.
ఏమండి మీ
కాదు, మీ పో అక్కడ సీట్ బాగానే ఉంది, కంఫర్ట్గా ఉందా?
ఏమండి మీరు అడిగే క్వశ్చన్లు బట్టి ఉంటుంది అది.
అది కాదు, మీకు ఆ సీట్ బాగుందా కదా?
సీట్ బాగానే ఉందండి, పర్వాలేదు ప్రజెంట్.
మరేంటి ఇక్కడికి రావాలని ట్రై చేస్తున్నారండి మీరు?
ఏది?
ఈ సీటు మీద కన్నేసారేంటి? మా యాంకర్ పొజిషన్స్ కూడా, మా హోస్ట్
మొన్న ట్రైలర్
ఓరి అమ్మ,
పొజిషన్స్ కూడా ఏంటంటే మమ్మల్ని బ్రతకనివ్వరా ఏంటి?
అంటున్నారా?
ఇలా కూడా మమ్మల్ని పని చేసుకొనివ్వరా? యాక్టింగ్ మీదే హోస్టింగ్ మీదే అయితే మాలాంటి యాంకర్ల పరిస్థితి పాపం
అయ్యో పాపం అండి ఆయనకి.
లేదండి,
ఇప్పుడు డబ్బులు కూడా ఇవ్వకుండా యాంకరింగ్
ఏంటండి?
యాంకరింగ్ చేయించుకున్నారు.
చేయమంటున్నారండి ఆయనని, ఏంటండి?
సమ్ టైమ్స్ మేము కూడా డబ్బులు తీసుకోకుండా యాంకర్ చేస్తామండి.
అయ్యో,
అయినా ఇది మీరు ఖండించాలి నితిన్ గారు. మాలాంటి వాళ్ళ పరిస్థితి ఏమైపోయింది? ఆయన మైక్ తీసుకుని సోలోగా మొత్తం ఎంటర్టైన్ చేస్తానంటే
లేదు, యాక్చువల్లీ మిమ్మల్ని అనుకున్నామండి యాంకరింగ్కి.
అది
అది అనుకున్నప్పుడు ఏమైందంటే, మీ అడిగితే ఆయ్ ప్రమోషన్స్లో బిజీగా ఉన్నారు, ఇంటర్వ్యూస్ అవి జరుగుతున్నాయంటే సరే ఏం చేయాలంటే అక్కడ ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు ఏం చెప్పలేదు. అక్కడ ఫ్లైట్ తిరగానే వాసు గారు వెళ్ళరావా అన్నారు. చెప్పండి సార్ అని వెళ్ళాను. అదే మనకి యాంకర్ రావట్లేదు. అదేంటి సార్ మరి ఎవరు చేస్తారు యాంకరింగ్ అంటే, అదే నైట్ మేమంతా డిస్కస్ చేసుకున్నాం ఎవరంటే బాగుంటుందని, ఫైనల్గా నేను డిసైడ్ చేస్తాను. అలా ఆగిపోయాను నేను.
అంతేనా?
ట్రైలర్లో ఒక ముక్కు ఉంటుంది కదండి, ఆలే అని అలానే వాళ్ళు కూడా ఫిక్స్ అయ్యారు.
యాంకరింగ్ అంటే మామూలు విషయం కాదండి.
ఎవరు చేస్తారు యాంకరింగ్ అంటే డైరెక్టర్ గారు అందరు వచ్చి ఆలే.
బాగుంది.
అలాగే అసలు ఏ యాంకరింగ్ అంటే మామూలు విషయం కాదండి, అది తట్టుకోలేము.
అర్థమైందా? తట్టుకోలేము. కానీ మీరు బాగానే చేశారండి మొత్తానికి.
ఓ thank you అండి.
నెక్స్ట్ సుమ గారు కూడా ఒక పోస్ట్ పెడతారు మీకోసం, అప్కమింగ్ ట్రెండింగ్ యాంకర్ అని చెప్పి.
ఓరియా,
ఆయ్ సినిమాతో ఆర్టిస్ట్లే కదా ఒక యాంకర్ని కూడా ఇంట్రడ్యూస్ చేశారు Bunny Vaas గారు అని చెప్పి.
అయ్యో అంత లేదండి.
ఖచ్చితంగా మీ మీద పంచి పడకపోతే అడగండి నెక్స్ట్ ఏదో ఒక ఏదో ఒక
అవునా?
ఆయనకి ఎక్కడ ఖాళీ ఉంటే కదండి, ఆయనకి అసలు ఖాళీ లేదండి యాంకరింగ్ చేయడానికి.
షోలో. ఆహా అవునా,
ఇంకెక్కడ ఎక్కడండి ఖాళీ ఆయనకి?
ఓహోహో ఓకే ఓకే,
మా సినిమా ఇంకో సినిమా అసలు అసలు ఖాళీ లేదు ఆయనకి.
అవునా?
ఆ షూట్ నుంచి డైరెక్ట్గా మా షూట్కి, మా షూట్ నుంచి డైరెక్ట్గా ఆ షూట్కి ఇంక వెళ్తూనే అలా
సగం జీవితం ఫ్లైట్లో పోయిందండి.
అంతేనా? అయితే ఈ కసిరెడ్డి అనే పేరుకి న్యాయం చేస్తున్నారండి మీరు, చాలా కసిగా పనిచేస్తున్నారు మీరు ఇండస్ట్రీలో.
ఏదండి.
ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని, me journey చూస్తే రీసెంట్ టైమ్స్లో.
Thank you అండి, thank you so much. అవునండి, నాకే నమ్ముద్ది అది.
అదే అంటే ఎటకారం ఎప్పుడు ఎప్పుడు అమలాపురంలో ఉన్న వాళ్ళకే లేదా ఉంటుందని తెలుసు, కానీ బేసికల్గా ఇంటర్వ్యూలో కూడా ఎటకారం వచ్చేస్తుంది అని చెప్పి, అంటే లోపల ఉన్న లవ్ కూడా చెప్పనీయట్లేదు ఈయన.
చెప్పండి చెప్పండి.
ఎందుకు ఇంకా అయిపోయింది, నాకు ఇప్పుడు చెప్పాలనిపించింది.
బేసిక్గా నాకు పొగడ్తలు అంటే ఇష్టం ఉండవు, కానీ అమ్మాయిలు పొగుడుతుంటే బాగుంటుందని ఎక్కడో చదివా, ఒకసారి పొగడండి.
అవునా? పొగడితే వచ్చినప్పుడు తీసుకోవాలి, పది మళ్ళీ పొగడండి అని చెప్పి జీపే చేయకూడదండి, ఆగాలి కాసేపు, పొగిడే వరకు ఆగాలి, వచ్చిన తర్వాత మళ్ళీ ఫ్లో రాదండి. ఓకే, ఎనీవేస్ నిజంగా చాలా రోజులైంది నవ్వుకుని, మీ సినిమాతో మళ్ళీ చాలా హ్యాపీగా నవ్వుతామని చెప్పి అనిపిస్తుంది. And start with you Nithin గారు. ఒక సినిమా నుంచి ఇంకో సినిమాకి వెళ్ళేటప్పుడు ఆ సినిమా వైబ్స్ మనకు వెంటాడతాయి. ఇప్పటి వరకు నితిన్ అంటే మ్యాడ్ మ్యాడ్ పిచ్చెక్కించేసేసారు అని, కానీ one thing I will tell you sir, me looks చాలా డిఫరెంట్గా ఉంది. ఆ కొంటితనం, ఆ చిలిపితనం, ఆ ఎటకారం, ఆ బాడీ ఈజీగా ఉండడం చాలా చాలా డిఫరెంట్గా ఉంది. ఒక క్యారెక్టర్ వస్తే మనల్ని మనం ప్రూవ్ చేసుకుంటాం అంటారు కదా, సో కార్తీక్ క్యారెక్టర్ ఖచ్చితంగా కొన్ని రోజులు మేము మాట్లాడుకుంటాం అనిపిస్తుంది.
గుర్తుండిపోయే క్యారెక్టర్ అవుతుందండి.
ఏం చెప్తారు?
సో నాకు కూడా డైరెక్టర్ గారు చెప్పిన వెంటనే yeah transition transition is very important అండి ఇవాళ రేపు. సో మ్యాడ్లో నా character is very reserved, there is nothing to do actually for that character. దాన్ని న్యాయం చేయడానికి have to be that way. And then ఆయకు వచ్చేసేటప్పటికి నేను కంప్లీట్గా దానికి ఆపోజిట్ అయిపోవాలి. ఒక ఒక మొన్నే అన్నాను కదండి, ఒక చీప్ లత్కోర్ గాడిలాగా తయారవ్వాలని. సో అలా తయారవుదాం అని చెప్పి వీళ్ళతో ఇంకా తిరగడం మొదలుపెట్టి, వీళ్ళతో తిరగడం ఫస్ట్ డే ఇంకా కూర్చుని వెంటనే వీళ్ళతో కలిసి అయిపోయాను అలా.
ఓకే
సో అది పెద్ద కష్టమేం పడలేదు, ఈ అందరం కలిసి అలా it's all మొత్తం అందరి ఎఫర్ట్స్ అండి.
నిజ- నిజంగా ఇప్పుడు ఈ మూడు క్యారెక్టర్లు మీరు ఇంత ఎంజాయ్ చేస్తున్నారంటే ఒక రకంగా వాసు గారు కూడా అండి.
ఓకే వాసు గారు
ఎందుకంటే బేసిక్గా మనకి షూట్ అంటే ఎవరి రూమ్ వాళ్ళకి ఇచ్చేయండి, ఎవరికి వాళ్ళు పెట్టండి అంటారు కదా, మాకు అలా లేదండి. మా ముగ్గురికి ఒక గెస్ట్ హౌస్ ఇచ్చారు.
గెస్ట్ హౌస్ ఇచ్చేసి మేము ముగ్గురం ఒకటే గెస్ట్ హౌస్లో ఉండేవాళ్ళం.
ఫ్రీడమ్
మీ ముగ్గురు ఉండండి,
ముగ్గురం అంటే మేము ముగ్గురం కాదండి, నేను
అదే మీ ఫ్రెండ్స్ అండి, కార్తీక్
నేను పోస్టర్లో ఉన్న ముగ్గురు,
అది మళ్ళీ ఏదోలాగా వెళ్తుంది.
మా ఫ్రెండ్స్ ముగ్గురికి ఒక గెస్ట్ హౌస్ ఇచ్చేసి అందులోనే ఉండండి.
ఓకే
ఎందుకంటే బేసిక్గా ఎంత క్లోజ్ అవుతే స్క్రీన్ మీద కూడా అంత క్లోజ్గా యాక్ట్ చేయడానికి
క్లోజ్గా ఉంటాం.
అది కాదండి వెనకాల స్క్రీన్ వెనకాల మీరు అది
ఉంటుందని. ఓకే, ఈ స్క్రీన్
అలవాట్లో పొరపాటు అలా వెళ్ళిపోదు.
సో అక్కడ అక్కడి నుంచి ఇంకా మా జర్నీ ఇంకా క్లోజ్గా వెళ్ళి డీప్గా, అంటే ఆయన ఎలా ఉంటాడు, మేము ఎలా ఉంటాం, అంకిత్ ఎలా ఉంటాడు, ఆ క్యారెక్టర్లు.
ఓకే. వెళ్ళింది, బాగా సింక్ అయింది.
రోజు ముగ్గురం కూర్చొని తిట్టుకునే వాళ్ళం. ఏంటి రోజు వర్షం అని చెప్పి మంచినీళ్ళు పోస్తా అని చెప్పి తీసుకెళ్ళి గోదాట్లోనే పైపేసి అక్కడి నుంచి లాగేటోళ్ళండి.
వాటర్
ఓకే.
మొహం మీద ఇసుక పడేది, ఉప్పు పడేది, ఇలా నాక్కుంటే ఉప్పు ఉప్పుగా తగిలేది. ఏంట్రా మా బతుకులు అనిపించేది. రోజు తిట్టుకోవడమే. మేము ముగ్గురం కూర్చొని రోజు డైరెక్టర్ గారు ఏం చేద్దాం, రేపేం చేద్దాం, రేపు షూటింగ్కి వెళ్ళొద్దాం.
అంటే బేసిక్గా మనం మార్నింగే లేచి ఎర్లీ మార్నింగ్ షూట్ అంటే ఫోర్ ఫైవ్కి లేచేస్తాం కదండి. మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయిపోయి వెళ్తాం. మేము ఓన్లీ బ్రష్ చేసుకుని వెళ్ళేవాళ్ళం. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత రోజంతా వాటర్తో స్నానం చేయించేవారు. ఇంక మేము చూడని వాటర్ లేదండి.
ఓకే, అన్ని వాటర్ టేస్ట్ చేస్తారు.
సముద్రపు నీళ్ళు చూసాం, గోదావరి నీళ్ళు చూసాం, అన్నీ చూసాం.
ఓకే, అవునా?
తిని చూడలేదు. అంటే తనున్నప్పుడు వర్షాలు అవన్నీ తీసారండి.
వర్షాలే లేవు కదా.
మా మమ్మల్ని మాత్రం తడిపి తడిపి తడిపి. What very few scenes no for you, for us every scene was that.
ఇటు ఈ తను పాపం ఎక్స్పెక్ట్ చేసింది కదా ఏమన్నా రైన్ సాంగ్ ఉంటుందేమో అని కదా, బట్ పెట్టలే.
Okay. కాదు, సోఫియా నా ఫీమేల్ వర్షన్ చేస్తే బాగుంటుంది కదా?
బాగుంటుంది.
బాగుంటుంది కదా. హీరో
ఆయ్
బాగుంటుంది.
గారిని ఒకసారి అడుగుదాం. హే పాపం ఇష్టపడుతుంది కదా, ట్రై చేయొచ్చు కదా.
మనం వినడానికి బాగుంటుందండి, ఆడియన్స్ తట్టుకోలేరు, రక్తం వస్తుంది చెవుల్లోని.
అంటే టాలెంట్ని, అంటే గీతా ఆర్ట్స్ అంటేనే టాలెంట్ ఎంకరేజ్ చేయడం కదా, సో కాబట్టి
లేదు లేదు,
అలా టాలెంట్ లేని దగ్గర టాలెంట్ ఎంకరేజ్ చేయకూడదండి.
నాకు యాక్టింగ్ టాలెంట్ ఉంటుంది, అది సపోర్ట్ చేయండి చాలు.
ఉంది. ఓకే చాలు,
పాడొచ్చుగా ఒకసారి ఆడియన్స్ కోసం.
ఒక్కసారి సింగిల్ లైన్ ఫర్ ఆడియన్స్, మీకు అర్థమైపోద్ది.
ఒకసారి చెప్పండి, ఆయనతోనే చెప్పండి, ఒకసారి అడిగి చెప్పండి.
సోఫియానా వద్దు వద్దులే.
వద్దు.
ఇది రియలైజేషన్.
ఓకే, నెక్స్ట్ సినిమాకి ట్రై చేద్దాం అయితే. Okay, and coming to you Nayan Sarika, so after releasing the teaser or trailer, which kind of compliments and comments you got it?
Yes, I told this before also that uh, I'm getting compliments that మొత్తం గోదావరి అమ్మాయిలాగా ఉన్నావు నువ్వు.
Oh, Telugu వస్తుంది అయితే, తెలుగులోనే అడగచ్చు అయితే.
తెలుగు వచ్చండి కాబట్టి మాట్లాడదు.
ఓకే.
కావాలండి కొంచెం హీరోయిన్ అంటే చూపించాలి కదండి, నాకు ఇంగ్లీష్
అర్థమవుతుంది.
అవునా, ఇంత బాగా మాట్లాడుతుంది కదా.
వచ్చు అని అలా.
అలా ఏం లేదు, అలా ఏం లేదు.
అలా ఏం లేదు, అయితే తెలుగులో మాట్లాడచ్చు అయితే, నాకు కూడా చాలా కంఫర్ట్ అయితే ఇంకా తెలుగు
నాకు నాకు తెలుగు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చు,
వచ్చు.
అయితే సూపర్ అండి, చాలు ఇక. కాను కానీ
హలో, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ నేను రాదు నీకు,
అర్థమవుతుంది ఫిఫ్టీ పర్సెంట్.
అది కూడా రాదు, నాకే వచ్చు ఫిఫ్టీ పర్సెంట్.
ఓకే నయన్ గారు, యాక్చువల్లీ ట్రైలర్లో నాకు టూ త్రీ డైలాగ్స్ చాలా బాగా నచ్చాయి. ఒకటి వచ్చి అవునా నిజమా,
అవునా, నిజమా? ఓకే,
ఓకే. అండ్ లైక్స్ గురించి, షేర్స్ గురించి, వ్యూస్ గురించి ఒకటి చెప్తారు కదా మీరు,
అది చాలా పెద్దది ఉంది.
కానీ బాగుంటుంది యాక్చువల్లీ, చాలా బాగుంటుంది.
అవును అవును.
అండ్ ఇంకొకటి ఫస్ట్ రిక్వెస్ట్ గురించి మాట్లాడుతుంటారు, నాకు రిక్వెస్ట్ పెడతావా అని చెప్పి,
ఏంట్రా ఇండైరెక్ట్గా రిక్వెస్ట్ పెడుతున్నావా?
చాలా బాగుంది యాక్చువల్లీ. పెట్టారా డైరెక్ట్గా రిక్వెస్ట్?
ఏం రిక్వెస్ట్ అండి?
సినిమాలో అండి. మీరు ఆశ్చర్యపో మనం మాత్రం ఓన్లీ సినిమా గురించే మాట్లాడుకుంటాం. డైరెక్ట్గా రిక్వెస్ట్ పెట్టే ఉంటారు కదా పల్లవికి,
ఫస్ట్ తనే పెట్టిందండి ఇన్స్టాగ్రామ్లో రిక్వెస్ట్.
అంతేనా? Okay done. Kasireddy గారు, డాక్టర్ దగ్గరికి వెళ్దాం ఇప్పుడు.
చెప్పండి. ఎందుకు? ఓకే, ట్రైలర్ లాంచ్లో వర్మ గారు
వర్మ గారు మాత్రం భలే మాట్లాడారు యాక్చువల్లీ, చాలా కూల్గా.
ఆయన అసలు
అసలు అలా మాట్లాడితే మాకు ఆ డౌట్ వస్తుంది ఏదో జరిగి ఉంటుంది మొత్తానికి కసిరెడ్డి గారు.
లేదు, ఫస్ట్ అయితే ఆయన నేను స్టేజ్ ఎక్కగానే యాంకర్ అనుకున్నారు వర్మ గారు. అలా చూస్తున్నారు చూస్తున్నారు చూస్తున్నారు, ఏదో సాంగ్స్ ప్లే అవుతున్నాయి. తర్వాత మనది ఆ సాంగ్ ప్లే చేసామండి, ఇది రంగనాయకి సాంగ్.
ట్రయల్ రంగనాయకి.
సాంగ్ ప్లే చేసాక అలా చూస్తున్నారు. సడన్గా నేను వచ్చా, యాంకర్ కదా యాక్టర్ అని అప్పుడు రియలైజ్ అయ్యారు. దాని తర్వాత మళ్ళీ ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు ఆయన చాలా కనెక్ట్ అయ్యారు ఆ డైలాగ్కి. అది అది వచ్చి ఇలా ఇలా ఎగిరేటప్పుడల్లా
ఏంటి తగిలినట్టుంది.
అనేవారు. అసలు బాగా నేను ఎక్స్పెక్ట్ చేయలే ఆయన మళ్ళీ పిలిచి సెపరేట్గా దానికి చెప్తారని.
ఓకే హ్మ్. Okay.
I'm so happy that.
అసలు రైటింగ్స్ ఏంటి సార్ నితిన్ గారు, అంత బాగున్నాయి. బేసికల్గా మేమందరం టార్చ్ బ్యారర్లు విన్నాం కానీ ఈ టార్చ్ బేవర్స్ మాత్రం మేము వినలేదండి.
టార్చ్ పేపర్
అసలు ఎన్ని డైలాగులు అసలు. ఆ కంట్రిబ్యూట్ అంటే you city city brute అని చెప్పి అసలు అసలు నవ్వే ఛాన్స్ మాకు ఇవ్వట్లేదు కదా యాక్చువల్లీ.
ఫ్రూట్.
అంత బాగున్నాయి అసలు రైటింగ్స్ గురించి ఏం చెప్తారు నితిన్ గారు, డైరెక్టర్ గారు?
మొత్తం డైరెక్టర్ గారిదండి క్రెడిట్స్ అయితే. ఆయన రైటింగ్ ఆయన రైటింగ్ అయితే ఆ గోదావరి రైటింగ్ అయితే చాలా బాగా రాస్తారు. దాంతోపాటు మీరు కొన్ని సాంగ్స్ అయితే ఆయనే లిరిక్స్ కూడా రాశారు.
అచ్చా.
సో ఆయనకు చాలా మంచి పట్టుంది ఈ గోదావరి యాస పైన కావచ్చు, డైలాగుల పైన కావచ్చు, కామెడీ టైమింగ్ పైన కావచ్చు. ఎవరికి ఇప్పుడు అర్థమైపోతుంది కదా మీకు చూస్తే, ఆ క్యారెక్టర్ ఆయనే ప్లే
అవును.
మీరు ట్రైలర్లో ట్వంటీ
చేయగలుగుతారు
ఓకే.
పర్సెంట్ చూసారండి.
అలా.
అచ్చా.
సో ఆయనకి చాలా మంచి డెసిషన్ మేకింగ్ పవర్ ఉంది చాలా. సో ఆయనే అండి సినిమా నడిపించింది.
ఓకే.
ఆయన వాసు గారు కూడా, వాసు గారు కూడా అసలు ఆయన ప్రొడ్యూసర్ పనే కాకుండా డైరెక్షన్ పని అన్ని పనులు ఆయన ఆయనే తీసుకున్నారు.
వాసు గారు.
ఆ సినిమాకి అనుకుంటాను నేను ఇన్ని చేసింది ఆయన అన్ని విధాలుగా, ప్రమోషన్ల దగ్గర నుంచి ప్రతిదీ ప్రతిదీ ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి ఈరోజు ఇంత బాగా వెళ్ళింది జనాల్లోకి.
అవును.
Even during shoot, he, he used to come and watch how is it going, how is everything going. If something didn't go well, the, sh-, the shot or anything is missing, he was like, do it again, do it
okay.
ఒక టైంలో అయితే ఒక టైంలో అయితే ఇంకా లేట్ అయిపోతుంది, నేను మ్యాట్ షూట్కి వెళ్ళిపోవాల్సి వస్తుంది, మ్యాట్ టూకి వెళ్ళిపోవాల్సి వస్తుందని ఆయన కూడా వచ్చి రెండో యూనిట్ స్టార్ట్ చేసి ఆ రెండో యూనిట్కి డైరెక్షన్ ఆయన చేశారు ఒక
again. Mm-hmm.
బన్నీ గారు.
దగ్గర అయితే వాసు గారు.
ఓకే. వాసు గారు, Bunny Vaas గారు.
సో సో ఆయన అయితే చాలా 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 పర్సనల్గా చాలా బాగా కేర్ తీసుకున్నారండి సినిమాకి.
ఓకే.
నేను మీకు స్టేజ్ మీద కూడా చెప్పారు కదా ఆయన, నాకు చాలా ఇష్టం ఈ సినిమా అంటే.
ఎస్. ఇంకొకటి చెప్పారు, రీసెంట్ టైమ్స్లో జర్నలిస్టు మీడియా క్వశ్చనరీస్లో కమిటీ కుర్రోళ్ళు అండ్ మీరు కలిసి ఒక క్రికెట్ మ్యాచ్ ఆడినప్పుడు మీరెందుకు రంగంలోకి దిగుతున్నారు అంటే, కొన్ని సినిమాలు మేము ప్రమోట్ చేయాలి, సినిమాని మేము నమ్మితేనే ప్రమోట్ చేస్తాము, మా పుష్ కూడా ఉండాలి, మా సక్సెస్ మా మా స్టార్డమ్ కాదు, అది పక్కన పెట్టి కొన్ని సినిమాలు మేము జనాలకి ఇవ్వాలి అని చెప్పి Bunny Vaas గారు చెప్పడం.
యా లేదండి, ఇప్పుడు ఇప్పుడు మీరు ఇప్పుడు దాకా వచ్చిన ప్రమోషనల్ కంటెంట్ ఏదంతా ఏదైతే ఉందో మొత్తం డైలీ వెళ్ళి అందరం కూర్చుని ఆయన మాతో కూర్చుని ఆయనకి ఏం పనులున్నా సరే ఆపుకుని ఒక రిలీజ్ ఉంది ఏదో ఒకటి చెయ్యాలి అని ఇప్పుడు దాకా మీరు బయటకు వచ్చిన ప్రతి కంటెంట్లో ఆయన ఉన్నారు.
Okay, done.
yeah
And nine, so entire ఫిలింలో బ్యూటిఫుల్ మెమరీ అన్న షేర్ చేస్తారు మీరు క్రేజీగా?
Beautiful memory. Ante uh, we used to shoot night shoots. There was like a climax scene. We had to shoot like uh, daily nights, entire nights we used to shoot. So during that time when all of us used to spend time together, I, I got to know a lot about these people, and yeah, I we ate a lot of food from Amlapuram, the local.
Okay.
We didn't eat, we didn't eat.
I did.
తను తినిందండి, ఇది చెప్పాలి మీకు ఫస్ట్.
అవునా?
తను తినింది
ఫుడ్ అవునా?
మనిషి అనేటోడు తినలేడండి అంత.
చాలా అవునా?
పూతరేకులు పూతరేకులు ఎన్ని తింటారు మహా అంటే ఒక డబ్బా తింటా అంతే కదా. సరదాగా అలా పది డబ్బాలు తినేసేది.
పది డబ్బాలు తిన్నారా పూతరేకులు?
ఆ, చాలా బా ఆ,
Palakova. Palakova.
అన్నీ
పూతరేకులు పది డబ్బాలు చూసినట్టు పాలకొవ్వ అంటుంది, అది ఎన్ని డబ్బాలు తినిందో.
అంటే చూడండి, యాక్చువల్లీ మనకి కొత్తగా పెళ్ళి అయితే కొత్తగా పెళ్ళి అయితే మాకు మన సైడ్ ఇది ఉంటుంది,
And the mixed biryani.
అవును,
లేదా గోదావరి అల్లుడికి మామూలుగా పెట్టలేదు, ఒక వంద రకాలు పెట్టారు.
బాగా పెడతారు బేసికల్గా గోదావరి వాళ్ళే బాగా పెడతారట ఫుడ్.
అవును.
ఇప్పుడు గోదావరి కూరల్లాగా మొత్తం మొత్తం అన్ని ఎన్ని రకాలు
కోడల్లాగా మొత్తం పెట్టేశారు
అక్కడ
అన్నీ
ఉన్నాయి స్వీట్స్ అన్ని రకాలు ఉందండి.
ఒక ఆ, అక్కడ ఒక ఉంటది కదా గణేష్ కాంప్లెక్స్ అని,
పెట్టేశారు. ఓకే.
Ganesh complex,
there biryani
Vishnusri,
Vishnusri, yeah
Vishnusri, Ganapati,
yeah Ganapati Biryani.
Ganapathi.
Ganapati.
Yeah
Ganapati theatre, అదే సారీ రెస్టారెంట్ పేరు కూడా గుర్తుపెట్టుకుంది.
ఏ అక్కడ ఎవరో కూడా ఉన్నారు. ఏరా
యా,
ఫుడ్ ఎంత బాగా
అమలాపురమా?
ఇక్కడ బిర్యానీ చాలా చాలా
తిన్నారైతే
అదే అయ్యో వాడు అమలాపురం అండి.
చాలా చాలా బాగుంది. అయితే చెప్పండి, ఫ్యాన్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు అయితే.
చాలా బాగుంది.
లేలే ఫేమస్ చేయక్కర్లేదు, అది already famous.
Famous. Okay. And మీరు మొత్తం ఎంటైర్ అక్కడ ఫుడ్ ఏది బాగా ఎంజాయ్ చేశారు నితిన్ గారు?
చౌదరి గారు తెప్పించేటోళ్ళు అండి ఎప్పటికప్పుడు ఇంటి ఇంటి పక్క, అంటే మన చౌదరి గారి ఊరు పక్కనే కాబట్టి ఆయన ఎప్పటికప్పుడు మాకు పీతలని చేపలని ఏది బాగుంటుంది నాకు అసలు తెలియదు అనమాట.
మంచి మంచి
క్రాబ్స్.
ఇది మన నాకు ఫేవరెట్ ఐటమ్ అయితే అదే అండి, ఏది మన టొమాటో పకోడీ ఏదో ఉంటుంది కదండి,
టమాటా బజ్జీ.
టమాటా బజ్జీ.
టమాటో బజ్జీ ఉంటుంది.
యా
ఓ నాకు కూడా తెలీదు.
టమాటోతో బజ్జీ చేస్తారు, నాకు అప్పటిదాకా తెలియదు. సో నాకు మామూలు టమాటో అనేది నచ్చదు.
అవునా? లేదు లేదు, ట్రై చేయండి.
ఓకే
నేను టేస్ట్ చేయి టేస్ట్ చేయి అంటే తిన్నాను. ఆ రోజు ఇంకా ఫ్యాన్ అయిపోయాను దానికి.
అప్పుడు నీకు షూట్ లేదు.
ఓకే ఓకే.
చాలా బాగుంటుందండి అసలు. ఫేమస్ అటు అమలాపురంలో ఫేమస్ అండి మొత్తం ఈస్టర్
లేదు లేదు, ఈస్ట్ గోదావరి మొత్తం ఉంటుంది టమాటా బజ్జీ.
మీది అక్కడ మీది అక్కడే కదా?
చాలా అసలు అదిరిపోయేది.
మాది మా ఊరికి డెబ్బై కిలోమీటర్లు అంటే.
అంతే. ఓకే. మీరే
యాక్చువల్లీ మనం మేము షూట్ చేసిందంతా డైరెక్టర్ ఊర్లోనే, అంజి గారు ఊర్లోనే.
డైరెక్టర్ గారు వాళ్ళు.
ఆయనేమో వాళ్ళ ఇల్లు ఇది, ఆయన ఉండే హోటల్ ఇది.
ఓ మీరు బాగా ఎంజాయ్ చేసిన ఫుడ్ ఏంటి మొత్తం అంటే అక్కడ షూట్లో?
గోదావరి రోడ్ ఇంక తిన్నదంటే ఏముండదండి, పాకేవి ఇదేవి ఎదురే కదా.
ఆయనతో ఉంటే చాలు అసలు, ఆయనతో ఉంటే చాలు అన్ని వెరైటీలు తినేయచ్చు.
అవునా? ఎందుకట్లా కాంబోగా చెప్తున్నా?
నాన్ వెజ్, నాకు నాన్ వెజ్ బాగా
అంటే
నాన్ వెజ్ బాగా ఇష్టమా?
ఇష్టం. యా, ముక్కలేనిదే ముద్ద దిగదండి
నాకు చాలా ఇష్టం. సో మంచి మంచిది ఉండేది.
ఓకే. సో
కానీ స్వీట్లు ఇష్టం మాకు, మాకు అంతగా ఉండదు కాబట్టి.
స్వీట్లు ఇష్టం అంట. ఓకే, సో స్వీట్.
నాకు. మీరు ట్రై చేశారు కదా ములక్కడ చికెన్. యా
ములక్కడ చికెన్ అబ్బా అబ్బా అబ్బా
ములక్కాడ చికెన్
యా ములక్కడ మటన్.
అబ్బా భలే ఉంటుందండి ఫుడ్ అయితే. గోదావరి వాళ్ళ తర్వాతే ఫుడ్ ఇంకెక్కడైనా.
అవునా? Okay, done.
Sea food I loved. Prawns, crabs.
Crab మళ్ళీ ఒలుచుకొని తిన్నాను రాదు, ఎవడో ఒకడు ఒలిచి ఇవ్వాలి.
Okay okay, so sweet. And సినిమాలో అసలు క్యారెక్టర్స్ చాలా బాగున్నాయి. యాక్చువల్లీ ఆ హ్యాష్ ట్యాగ్ ఏంటి, మేం ఫ్రెండ్స్ అండి అని చెప్పారు కదా.
యా,
ట్వంటీ ట్వంటీ ఫోర్కి ఇప్పటి వరకు ఉన్న ఫ్రెండ్స్ బ్యాచ్ వేరు, ఈ బ్యాచ్ వేరు, అలా ట్రెండ్ సెట్ చేస్తారా కసిరెడ్డి గారు?
ఇది ఆడియన్స్ ఆడియన్స్ మేము ఫ్రెండ్స్ అండి.
అంతేనా?
ఆబ్వియస్లీ
అబ్బా, ఓకే, ఆడియన్స్తో కనెక్ట్ అయిపోతున్నారు అయితే.
ఆడియన్స్తో కనెక్ట్ అయిపోతారు ఆడియన్స్ ఆబ్వియస్లీ.
అయితే ఆడియన్సే మీకు ఫ్రెండ్స్ అవుతారు అయితే ఆబ్వియస్గా. ఓకే, నితిన్ గారు మీరేం చెప్తారు?
ఏంటంటే ఆయ్ మేము ఫ్రెండ్స్ అండి అంటారా? మేము నిజంగా ఫ్రెండ్స్ అండి. అది అది అదే చూపిస్తాం మేము, ఫ్రెండ్షిప్ గురించే మాట్లాడతాం సినిమా మొత్తం.
అండ్ ఇంకోటి మూడు క్యారెక్టర్స్ డిఫరెంట్గా ఉన్నారు ఫ్రెండ్స్ యాక్చువల్లీ.
యా
అంటే వీళ్ళలో ఫ్రెండ్షిప్ ఉంది, ట్రస్ట్ ఉంది, లవ్ ఉంది, కేరింగ్ ఉంది అండ్ రెస్పాన్సిబిలిటీ ఉంది. కానీ ఎక్కడ ఒక చిలిపి వెటకారం కూడా ఉంది. సో ఈ ఫ్రెండ్స్ కొంచెం క్రేజీగా ఉంటారేమో అనిపిస్తుంది.
అంటే ప్రతి బ్యాచ్ అంతే కదండి, ఒక్కొక్కడు ఒక్కొక్క జోన్లో ఉంటాడు. కానీ ముగ్గురికి ముగ్గురు అంటే చాలా ఇష్టం. ఆడు చేసే పనులు నచ్చవేమో కానీ ముగ్గురికి ముగ్గురు అంటే చాలా ఇష్టం అలా.
ఓకే,
సో మాకు అది కూడా అంతే, ఎవడి ఎవడి జోన్ ఆడిది, కాకపోతే ముగ్గురికి ముగ్గురు అంటే చాలా ఇష్టం అలా.
కరెక్టే. అసలు ఈ సినిమాలో ఏంటో ఒక టేబుల్ ముందు స్కెచ్ చేసి ఏ, చంటి క్యారెక్టరా, చిట్టి క్యారెక్టరా,
కాదండి, చంటి రవితేజ గారు, సుబ్బు అండి.
మీ మీది ఇందులో క్యారెక్టర్ నేమ్ సుబ్బు స్కెచ్ చేస్తున్నాడు కదా, ఎలాగైనా కూడా పల్లవిని కార్తీక్తో కలిపేయాలని చెప్పి
సుబ్బు ఆ
అవునండి.
ఒక టేబుల్ మీద
ఆ స్కెచ్ చేసే సీక్వెన్స్లు ఉంటాయండి సినిమాలో,
అది కూడా.
స్కెచ్ బాగా వేసాడా?
స్కెచ్లు వేసే సీక్వెన్స్లు ఉంటాయి, చెప్పకూడదు కానీ ఇదో ఈ ఒక్క ముక్క చెప్పేస్తా, ఏమనుకోకండి డైరెక్టర్ గారు, వాసు గారు ప్లీజ్.
చెప్పండి.
వీళ్ళు స్కెచ్లు వేసే సీక్వెన్స్లు ఉంటాయండి, ఇంకా కడుపు ఇంకా ఏమైపోతారు ఆడియన్స్ అని భయం వేస్తుంది బేసిక్గా నాకైతే. ఈ నవ్వి నవ్వి వాళ్ళకి ఏదైనా వద్దా, ఏదైనా అంబులెన్స్ పెట్టాలో మళ్ళీ డిస్కస్ చేద్దాం సార్ మనం కూర్చొని. సో అసలు మామూలుగా కాదండి కామెడీ అయితే. వీళ్ళు those two people killed it.
Okay. And మీది నాకు డైలాగ్ ఒకటి అర్థం కాలే కానీ నవ్వుకున్నా నేను.
ఏదండి?
ఏంటి అమ్మాయిలు అర్థం కావట్లేదా మీకు? ఎస్పెషల్లీ టౌన్ అమ్మాయిలు అర్థం కావట్లేదా? ఏది చూసి చెప్పండి ఒకసారి. అమ్మాయిలు అర్థం కావట్లేదా?
అంటే అంటే ప్రతి
అర్థం కాకుండా రిక్వెస్ట్ పెట్టారా? అర్థం కాకుండా లవ్ చేశారా?
అర్థం చేసుకోవడానికి పెట్టామండి, అర్థం చేసుకోవడానికి.
అందరికీ అంతే కదండి. అబ్బాయిలను అడగండి, అబ్బాయిలను అడగండి, అందరు అదే చెప్తారు, అదే మాట చెప్తారు.
అవునా?
అర్థమైనట్టే అనిపిస్తారు కానీ ఆడాళ్ళు అర్థం కారు.
Women are mystery.
ఎంత చదివినా అర్థమైన పుస్తకం అండి అది.
ఏంటి మీకు మీకు మ్యారేజ్ అవ్వలేదా?
అమ్మాయిలు లేదండి ఇంకా ఆ తర్వాత ఇంకా అసలు ఇంకా ఆ తర్వాత ఇంకా చదివే పని కూడా ఉండదు, ఇంకా అర్థమైపోద్ది పెళ్ళి అవగానే, ఇంకా అసలు అర్థం లేదండి.
ఇందా అవ్వలేదా? అంటే అర్థం పుస్తకాలు చదవట్లేదేమో మీరు. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ ఏం లేదు అలాంటిది మనకి. ఎందుకు లేదు?
చాలా సైట్లు,
చాలా సైట్ చాలా సైట్లు
లేదండి అసలు.
చాలా సైట్లు అమ్ముకోవాల్సి వస్తుందని ఫస్ట్ సైట్ లేదు.
ఎప్పటికైనా ఒక కానీ ఒక్కసారి మాత్రం చివరిగా ఒక సైట్కి ఫిక్స్ అవ్వాలండి, లేదంటే మనకి సైట్ వస్తుంది.
ఆబ్వియస్లీ అండి అంతే. అవును, ఇంకా అదే అంటున్నాను నేను. అప్పటికి ఇంకా అటు అటు సైడే ఫిక్స్ అవుతాం ఇంక, ఎందుకంటే ఇంక ఎలాగో అర్థం అవుతుంది కాబట్టి ఇంకేం చేస్తాం, ఇంక సర్లే ఇంకా.
ఎటు సైడ్? ఓకే.
కానీ
కానీ కానీ
కానీ
కాదు, ఈయనకి ఏమంటే మండుద్దో ఒకటి చెప్పరా? మండుతున్నట్టుంది అంటాడు కదా ట్రైలర్లో, ఈయనకి ఏమంటే మండుద్ది?
కానీ ఆయన నిజంగా అండి, నీళ్ళు కొట్టనియండి, ఏమేం చేయండి, నేను కంప్లైంట్ చేస్తుంటా, ఒకసారి అంకిత్ కంప్లైంట్ చేస్తాడు, తినైతే కంప్లైంట్ చేస్తూనే ఉంటుంది, అది వేరే విషయం. ఆయన మాత్రం ఆయన మాత్రం నిజంగా చెప్తున్నా కదా, మా అందరికి ఒక సపోర్ట్ మెకానిజం ఆయన.
అది వేరే విషయం అంట.
ఆయన అలా ఉన్నాడు కాబట్టే మేమందరం కూడా అక్కడ కూర్చొని సీన్ కంప్లీట్ చేయగలుగుతున్నాం.
అవునా?
ఆయనకైతే నిజంగా అంటే ఒక ఒక సీన్లో ఎలా ఉంటుందంటే, నీళ్ళు కొడుతున్నారు, బీభత్సమైన ఎండ, నీళ్ళు కొడుతున్నారు, ఒకసైడ్ గాలి వస్తుంది, అది కరెక్ట్గా గోదావరి ఒడ్డు పైన ఫుల్ విండ్ వస్తుంది, అది నీళ్ళు కొట్టిన నీళ్ళు డైరెక్ట్గా ఇలా కొడుతుంది మొహం పైన.
ఐస్ open
మేమందరం ఇలా ఆపోజిట్ సైడ్లో ఉన్నాం, సో మా వెనకాల కొడుతున్నాయి నీళ్ళు, తినకు మాత్రం మా ఆపోజిట్లో ఉండాలి. ఒక సీక్వెన్స్ ఏంటంటే ఈయన కళ్ళు మూసేస్తారు, ఎందుకంటే వాటర్ కంట్లో పడుతుంది, ఆ వాటర్ ఏంటి మళ్ళీ గోదావరిలో పైపేసి లాగుతున్నారు కాబట్టి ఎసక ఉప్పు అవంతా కూడా వచ్చి మొహం మీద పడుతున్నాయి, కంట్లో కూడా పడుతున్నాయి. ఈయన కన్ను రెప్ప రెప్పేయకుండా డైలాగులు చెప్పాలి అక్కడ. ఆయన ఆ రోజంతా అలానే చేశారు, ఆయన
character
ఏ
కంప్లైంట్ చేయలేదు అసలు.
dialogue.
ఒకసారి మనం claps, అలాగే చిటికలు కూడా, మన మన
Thank you
చిటికలేద్దాం.
మన ఆయ్ సినిమా కాబట్టి చిటికలతో. ఇంకొకటి చెప్పాలి, మీరు యాక్టర్గా చెప్పారు కదా, ఇప్పుడు ప్రమోషన్స్ టైంలో కానీ ఈవెంట్స్ టైంలో కానీ ఎవరైనా యాంకర్స్ మాట్లాడినా కూడా వాళ్ళకి ఎనర్జీ ఇస్తాడు బేసికల్గా.
అవును.
అది నేను పర్సనల్ ఎక్స్పీరియన్స్, నేను కూడా చెప్పాలి కాబట్టి.
thank you thank you
so ఎలా ఉందంటే ఏదో ఒక ట్రెండింగ్గా చేయాలి, కొత్తగా చేయాలి అని చెప్పి ఆయన ఐడియాస్ కూడా షేర్ చేస్తూ ఉంటాడు, మాకు కూడా ఆ ఫ్రీడమ్ ఇస్తుంటాడు.
Yeah
so మమ్మల్ని కూడా పుష్ చేస్తుంటాడు కాబట్టి మేము కూడా చెప్పాలి.
yeah అండ్ then అన్నిటికీ చెప్తారండి, అంకిత్కి, నాకు, తనకి, అందరికీ ఈ సీన్లో ఇలా చేస్తే బాగుంటుందేమో.
thank you thank you.
తనకు అవసరం లేదు అక్కడ, ఆయన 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 పని ఆయన చేసుకుని వెళ్ళిపోతే చాలు, అందరూ అలానే ఉంటారు.
అవును అవును.
కానీ ఆయనలాగా అందరికీ ఇలా చెప్పి ఇలా చేస్తే బాగుంటుంది, మీరు ఆలోచించుకోండి, ఇలా చేస్తే బాగుంటుంది, అలా ప్రతిసారి చెప్తారు. So I'm very glad he was in the movie.
okay.
Yeah, for him it's Like అన్నీ బాగుండాలి.
అందరు బాగుండాలి, సినిమా బాగుండాలి.
అన్నీ బాగుండాలి, అందరూ బాగుండాలనా? ఓకే
నేను ఇందాక చెప్పాను కదండి, సినిమా బాగుండాలి, మనకు అదే కావాలి అని అందరికీ అదే చెప్తున్నాను. సో ఏంటి మీరు ముగ్గురు ముగ్గురు కలిసి చేస్తున్నారు ప్రతిసారి, మీకు మీకు ఇద్దరు ఫ్రెండ్స్ ఉంటున్నారు పక్కన అంటే సినిమా బాగా రావాలి అనే ఒక యాటిట్యూడ్ ఉంది, అది ఆయనకు కూడా ఉంది.
ఓకే,
సినిమానే బాగా రావాలి, నేనేదో పోర్ట్రే అవ్వాలనే ఫీలింగ్ ఎప్పుడు లేదు ఆయనకి.
వెళ్ళేటప్పుడు నెంబరు ఇచ్చేసేయాలండి.
మీకు
సక్సెస్ ఎలాగో వస్తుంది కదా, పార్టీ చేసుకుంటాం, ఆయనే పైసలు పే చేస్తాడు కాబట్టి.
అయ్యో
బాగుందా?
బాగుందండి.
ఖచ్చితంగా సక్సెస్ గ్యారంటీ కాబట్టి number ఇస్తే ఇంటికి రావాలండి.
Thank you, thank you అండి. లేదు మళ్ళీ సక్సెస్ తర్వాత చేయరా ఏంటి ఇంటర్వ్యూ?
మీరు టైం ఇస్తే, ఇప్పుడే మీరు ఇంత బిజీ ఫ్లైట్లోనే ఉంటున్నారు, బయట కనబట్టలేదు, మరి టైం ఇస్తే
కాదు, అందుకే అంటున్నాండి ఆగస్టు పదిహేను థియేటర్కి వచ్చేయండి.
థియేటర్ ఖచ్చితంగా నేను సినిమా చూస్తాను, ఫస్ట్ షోని చూస్తానండి, అక్కడే చేసేద్దాం.
అక్కడే చేసేద్దాం. పక్క సినిమా జరుగుతుంటే మేము చూసాం కాబట్టి అలాగే బయట చేసేద్దాం అండి.
అది అంటే అక్కడ కూడా టైం వేస్ట్ చేయట్లా, మళ్ళీ నెక్స్ట్ ఫ్లైట్ లేట్ అయిపోద్ది కదా.
టైం వేస్ట్ చేయట్లా, లేట్ అయిపోద్ది.
Okay done, thank you so much once again.
Thank you అండి.
నిజంగా ఇంటర్వ్యూ కూడా నేను ఎంత బాగా నవ్వుకున్నానో, టీజర్ ట్రైలర్ చూసి అంతే బాగా నవ్వుకున్నా. ఎందుకంటే వేరే Questions ఏం అడగలేదు నితిన్ గారు, ఓన్లీ సినిమా కోసమే
Thank you. Yeah yeah
cinema కోసమే అడిగాను. అండ్ నాకు ముందు నుంచి నా వెనకాల ఒక చెయ్యి ఉంది, నన్ను నడిపించింది, ఆ చెయ్యే ఈ చెయ్యి.
Thank you అండి.
Thank you so much, such a lovely time, all the very best అండి.
Thank you అండి.
నిజంగా సినిమా సక్సెస్ అయిపోద్ది.
Thank you అండి.
thank you అండి.
మీతో పాటు ఫస్ట్ డే ఫస్ట్ షో చూడడానికి మేము కూడా రెడీగా ఉన్నాము.
Thank you.
Thank you అండి.
And తర్వాత సక్సెస్ సెలబ్రేషన్స్ చేసుకుందాం
తప్పకుండా
తప్పకుండా అండి.
తప్పకుండా. Thank you so much.
తప్పకుండా.
Thank
Thank you అండి.
Thank you.
so చూసేశారు కదా మా ఇంటర్వ్యూ ఎంత బాగా ఎంజాయ్ చేశారో, సినిమా కూడా అంతే బాగా ఎంజాయ్ చేస్తారు. నేను రండి అని చెప్పక్కర్లేదు, ఆల్మోస్ట్ మీరే రెడీగా ఉన్నారు ఫిఫ్టీన్త్ సినిమాకి రావడానికి. సో ఆ అంటూ వచ్చేస్తున్నారు, మేము ఫ్రెండ్స్ అండి అంటూ. సో నిజంగా ఫ్రెండ్స్ అయిపోతారు అందరూ, థియేటర్కి వెళ్ళి సినిమా చూస్తారని ఆశిస్తూ ఇది వాళ్ళ special chit chat. This is Suvarna signing off.
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.